కానీ గుడ్డు ఉడకేసిన దాన్ని తినటం కంటే పిల్లలకి ఆమ్లెట్ వేసి పెడితే భలే ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఆమ్లెట్ అనేసరికి నూనె ఎంత పడుతుంది, కొంతమంది నెయ్యి అయినా వేసి ఆమ్లెట్ వేస్తుంటారు. ఉప్పు కారం కలుపుతారు ఆ కోడిగుడ్డు సొన్నలకి. చూడండి, ఉప్పు కారం నూనె కలిసేసరికి రుచి వస్తుంది కదా, ఇంకేమీ కలపరు. సింపుల్గా ఆ గుడ్డట కొట్టడం, ఒక కప్పులు వేయటం, ఇంత ఉప్పు కారం వేయటం. ఇక ఈ కొట్టిట కలిపేలోపు పొయ్యి మీద రేకు పెడతారు, మూకుడేదో చక్కగా అందులో ఇంత నూనె నెయ్యి వేసేసరికి వన్ మినిట్లో అది నూనె వేగుతూ కాగుతుంది శుభ్రంగా. అందులో ఇట్లా అంటే టూ టు త్రీ మినిట్స్లో ఆమ్లెట్ అయిపోతుంది. వన్ మినిట్లో తినేస్తాం ఆమ్లెట్. సింపుల్ టేస్ట్గా ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుందని. కొంతమంది ఒక ఆమ్లెట్ అంటే ఇక ఎక్కువ రావట్లేదులని మా వాడికి డబల్ ఎగ్ ఆమ్లెట్ అండి అని రెండు ఎగ్గలు.